హలో అండి, బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ చికెన్ పకోడా. ఎప్పుడు సండే చికెన్ పకోడా చేస్తావు ఎందుకని అడుగుతారేమో. మా పిల్లలకి చికెన్ పకోడా అంటే ఇష్టం అండి. ఎక్కువ పులుసు తినరు, చికెన్ కర్రీ అట్లా చేస్తే ఎక్కువ తినరు. కాబట్టి మనకు చికెన్ పకోడా ఎక్కువ చేస్తూ ఉంటాను నేను పిల్లోళ్ళకి. ఇంకా చికెన్ కర్రీ కూడా కొంచెం చేశానండి, ఒక హాఫ్ కేజీ అంత చికెన్ చేశాను. ఇంకా మిగతాదంతా పకోడా చేసేస్తానండి. చూడండి, వైట్ రైస్ చేశాను. ఎప్పుడు బగార్ రైసు, చికెన్ రైస్ అని టమాటా రైస్ చేస్తుంటే ఇప్పుడు కొంచెం ఎండలు బాగున్నాయి కదండి, వర్షం కూడా అంతగా పడలేదు, పిల్లలకు బాగా నీళ్ళు దాహం వేస్తుంది. అందుకోసమని నేను ఎక్కువ టమాటా రైస్ కానీ మసాలా రైస్ కానీ చేయలేదండి. నేను ఎప్పుడు వీడియో చేసినా నా చేతులు ఈ గాజులు కనపడుతూ ఉంటాయి. ఎన్ని రోజులు వేసుకున్నా నాకు చేతులు గాజులు పగలవండి, సంవత్సరాలు తడబడి అట్టే ఉండిపోతాయి. నేనై తీసేసి ఏరే గాజులు వేసుకుంటేనే, లేకుంటే అట్లే ఉంటాయండి. పిల్లలు ఆల్రెడీ టిఫిన్ తినేసినారు, భోజనానికి అండి. ఇది రెడీ అయిపోయినదండి chicken pakoda. Chicken pakoda ready, chicken curry కూడా రెడీ. పిల్లలకి పెట్టేసినానండి. ఎందుకంటే పిల్లోళ్ళు తినడం చూపిస్తా అంటే కొంచెం వామిటింగ్ చేసుకుంటారని భయము. చూడండి, ఇంకా ఓకే ప్లేట్ చూపిస్తాను, అంతేనా? అయిపోయిందండి, అంతే. పిల్లలు కూడా తినేసినారండి. ఇంకా మేము ఈరోజు బయలుదేరి మా మడికాడికి వెళ్తున్నాము. మా మడికాడ ఈరోజు వంటలు కానీ అక్కడ మడిగలుస్తున్నాము. అక్కడ పోయిన తర్వాత మళ్ళీ వీడియో సపరేట్గా పెడతానండి. ఓకేనండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.